Nellore సిటీ 54వ డివిజన్లో ప్రజాదర్బార్ కార్యక్రమం ఘనంగా ప్రారంభించబడింది. ఈ ప్రజాదర్బార్ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధిగా డివిజన్లో ఉన్న పలు సమస్యలను అధికారులకు అర్జీ రూపంలో అందజేయడం జరిగింది. వాటిలో ముఖ్యంగా వెంకటేశ్వరపురం, జనార్దన్ రెడ్డి కాలనీ ప్రాంతాలను 22A నిషేధిత జాబితా నుంచి తొలగించి ఇళ్ల రిజిస్ట్రేషన్లకు అవకాశం కల్పించాలని, భగత్ సింగ్ కాలనీలో రేషన్ షాప్ను ఏర్పాటు చేయాలని, సచివాలయాల్లో సిబ్బంది కొరతను భర్తీ చేయాలంటూ తదితర అంశాల మీద ప్రత్యేక అధికారికి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ సఫియా ముజీర్ మాట్లాడారు.
అంటే కూర్చొని మాట్లాడితే అందరిలో కలిసిపోతుంది. మనకున్నటువంటి సమస్యలు వీటిపైన
बोला है नहीं अभी प्रैक्टिस राउंड है बोला।
అదే 5 సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రజల గురించి ఏంటంటే భగత్ సింగ్ కాలనీ వాళ్ళకి రేషన్ షాప్ లేదు, మెయిన్ ప్రాబ్లం అక్కడ ఉన్న వాళ్ళకి. రెండోది ఏమంటే 53వ డివిజన్లో నుంచి రైలు కట్ట వేసినప్పుడు 3వ లైన్లో ఆ ట్రాక్ వేయాలని చెప్పి అక్కడ మన డివిజన్లో 54 డివిజన్లో స్థలాలు ఇచ్చారు లేఅవుట్లో, జగనన్న లేఅవుట్లో. అప్పట్లో వాళ్ళకి డ్రైనేజ్ కానివ్వండి, కుళాయిలు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, ఏమీ లేవు వాళ్ళకి ఫెసిలిటీస్ అక్కడ. అదొకటి. మూడోది వచ్చి సచివాలయంలో మనకు 4 సచివాలయాలు ఉన్నాయి. 3, 4, 5, 5 సచివాలయాలు ఉన్నాయి. దాంట్లో 3 దాంట్లో స్టాఫ్లు అయితే చాలా మంది లేరు. వాళ్ళు ఎవరెవరు అనేది, ఏ అడ్మిన్ సెక్రటరీ ఎవరు అనేది దీంట్లో అర్జీలు కూడా రాస్తున్నాం మనం.
देखते बात करो, सब्जेक्ट देखते बात
ఇంకోటి వచ్చి ఇప్పుడు వచ్చేది ఎండాకాలం, కొంతమందికి 1 ఫేస్ కరెంటే ఉంది. జాన్రెడ్డి కాలనీ కానివ్వండి, భగత్ సింగ్ కాలనీ కానివ్వండి, ఇక్కడ బర్మాషాగుంట ఏరియా వాటన్నిటికీ కలిపి మనకు వచ్చేది ఎండాకాలం కాబట్టి మూడో ఫేస్ గురించి కరెంట్ కావాలని చెప్పి ఇప్పుడు ఫ్యాన్లు కానీ తిరగడం స్లో, అదే లో వోల్టేజ్ ప్రాబ్లం ఎక్కువగా వస్తుంది కాబట్టి దాని గురించి కూడా ఒక అర్జీ.
लो।
ఇంతకుముందు మాకు 20 ఏళ్ళ కళ భగత్ సింగ్ కాలనీ వాసులకి పట్టాలు ఇచ్చారు. మన వెంకటేశ్వరం జాన్రెడ్డి కాలనీ మొత్తం ఏర్పడి 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు కావస్తుంది మనకి. అందరికీ నమస్కారం అండి. అస్సలాము అలైకుం అండి. ప్రజా సమస్యలే పరిష్కారంగా ఆయన కృషి చేయడానికి నిదర్శనం ఎవరంటే మన నారాయణ సార్ గారేనండి. అందుగాను ఈరోజు ప్రజా దర్బార్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ప్రజల సమస్య గురించి తెలుసుకోవాలంటే ఏదో ఒకటి చేయాలన్న ఒక ఆలోచనతో ఈరోజు మా 54వ డివిజన్లోని ప్రజా దర్బార్ ప్రోగ్రాం పెట్టడం అనేది ప్రజల గురించి ఏ చిన్న విషయాలు కూడా మనం తెలుసుకోవాలా, మనం ఏదో గెలిచాము అయిపోయింది మంత్రిగా అయిపోయామని అనుకోకుండా ప్రజల సమస్యలు తెలుసుకోవాలని ప్రత్యేకంగా ఆయన చొరవతో ఈరోజు మన 54వ డివిజన్లో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగిందండి.
ప్రజలు కూడా పెద్ద ఎత్తున వచ్చి వాళ్ళ సమస్యల గురించి అప్లికేషన్ ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. వాళ్ళ సమస్యలన్నీ దగ్గరుండి ప్రత్యేకంగా అధికారులను పెట్టి ఆయన దృష్టికి తీసుకొని వెళ్ళి నా వంతు కృషి కూడా నేను చేస్తానని చెప్పి నారాయణ సార్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళి ఆ సమస్యలన్నీ తీరుస్తామని నేను మా డివిజన్ ప్రజలకి నేను తెలియజేయడం అనేది ప్రధానమైన సమస్యలు. ఒక కార్పొరేటర్గా ప్రజలు నా దగ్గర తెచ్చిన మెయిన్ సమస్యలు ఏంటంటే అండి, మనకు 53వ డివిజన్లో మూడో ట్రాక్ అంటే మూడో లైన్ రైల్వే లైన్ వేసినప్పుడు అక్కడ 150 మందికి మా 54వ డివిజన్లో స్థలాలు ఇచ్చారండి. వాళ్ళందరూ ఇల్లులు కట్టుకున్నారు. కాకపోతే వాళ్ళకి డ్రైనేజ్ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, కుళాయిలు కానివ్వండి, వీధి లైట్లు కూడా అక్కడక్కడ సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యను కూడా నేను ప్రత్యేకంగా అధికారుల దృష్టికి తీసుకొని వెళ్ళడం జరిగింది. రెండో విషయం రిజిస్ట్రేషన్ అండి.
రిజిస్ట్రేషన్
20 ఏళ్ల కిందట ఏర్పడిన భగత్ సింగ్ కాలనీకే మన నారాయణ సార్ దగ్గరుండి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి, అలాగే క్యాబినెట్లో ఆయన దగ్గరుండి ఆమోదం పొందించి భగత్ సింగ్ కాలనీ వాళ్ళకి పట్టాలు రిజిస్ట్రేషన్ ఏర్పాటు చేశారు.
చేశారు.
అలాగే 60 ఏళ్ల నుంచి వెంకటేశ్వరం, జనార్దన్ రెడ్డి కాలనీ ఇక్కడున్న చాలా ప్రాంతాల్లో మనకు రిజిస్ట్రేషన్ లేదండి. అందుగాను నేను కూడా చాలామంది పబ్లిక్ నన్ను అడిగారు, అందుగాను నేను కూడా ఈరోజు అర్జీ ఇవ్వడం జరిగింది. మూడోది ఏంటంటే అండి, ఇక్కడ మనకు కరెంట్ ప్రాబ్లం కొద్దిగా ఉందండి. ఎందుకంటే బర్మాషా గుంట, జనార్దన్ రెడ్డి కాలనీ, భగత్ సింగ్ కాలనీలో కొన్ని కొన్ని చోట్ల వన్ ఫేస్ కరెంటే ఉందండి.
సింగిల్ ఫేస్ ఉంది, సింగిల్ ఫేస్,
అలా ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కాబట్టి
త్రీ ఫేస్
ఇది కూడా లేకుండా, లో వోల్టేజ్ అనే ప్రాబ్లం లేకుండా 3 ఫేస్ కనెక్షన్ ఇవ్వాలని చెప్పి దాని గురించి కూడా ఒక అర్జీ ఇవ్వడం జరిగిందండి. అలాగే ఇక్కడున్న భగత్ సింగ్ కాలనీ వాసులకి ఒక రేషన్ షాప్ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇక్కడున్న వాళ్ళు కొంతమంది ఏమంటే అది ఆ రేషన్ షాపు జనార్దన్ రెడ్డి కాలనీలోనే పెట్టారు. అలా కాకుండా భగత్ సింగ్ కాలనీలోనే ఏర్పాటు చేయాలనే విధంగా నేను దాని గురించి కూడా పబ్లిక్ అడగడం జరిగింది.
Bhagat Singh కాలనీలో
అలాగే దాని గురించి కూడా అర్జీ ఇవ్వడం జరిగిందండి. ఇలాగే
అనేక సమస్యలు,
నారాయణ సారు అందరి సమస్యలు విని ఎలాగైతే పరిష్కరించారో ఈ సమస్యలు కూడా పబ్లిక్ సమస్యలుగా నేను ఆఫీసర్ల దృష్టికి తీసుకొని వెళ్ళడం జరిగింది. నేను కూడా నారాయణ సార్కి ఇంకోసారి విన్నవించుకొని మన సమస్యలన్నీ పరిష్కరిస్తారని నేను కోరుకుంటున్నాను. నారాయణ సార్ అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే నారాయణ సార్గా మా 54వ డివిజన్లోనే ఎన్నో డ్రైనేజీ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, లైట్స్ కానివ్వండి, పార్కులు కానివ్వండి, వాటర్ ప్రాబ్లం కానివ్వండి, ఏదైనా సరే మా డివిజన్లో ప్రత్యేకంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం అనేది మాకు చాలా సంతోషకరమైన విషయం అండి.
పార్కులు,
మా ప్రజల తరఫు నుంచి నారాయణ సార్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.